ఈరోజు బి కోడూరు మండలం పెద్దులపల్లి గ్రామంలో మన ఇంటింటి ప్రచారం వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధమ్మ గారు, మళ్ళీ మేము ఇక్కడ స్థానిక వైసీపీ నాయకులు అందరం కూడా పాల్గొనడం జరిగింది. ప్రజల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమంతో ఎక్కడ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. మళ్ళీ రెండో మేనిఫెస్టో ఈ ఎన్నికల సంబంధించి ఆయన ఇచ్చినటువంటి మళ్ళీ మనకు నిన్న విడుదల చేయడం కూడా జరిగింది పార్టీ తరఫున. మళ్ళీ గతంలో కంటే కూడా ఎక్కువగా మళ్ళీ కూడా అభివృద్ధి సంక్షేమానికి ఎక్కువ పెద్దపీట వేయడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రోజు జగనన్ననే నమ్ముతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పినా కూడా జనం నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టేసే మళ్ళీ జగనన్న ఈ రాష్ట్రంలో తిరుగులేని మెజారిటీతో నూట యాభై సీట్లకు తగ్గకుండా మళ్ళీ అధికారం రెండోసారి చేపట్టబోతున్నారు. ఇక్కడ సుధమ్మ గారు కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఎక్కడ కూడా ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళ సంతోషము, వాళ్ళు నిజంగా ప్రజలు డైరెక్ట్ గా బెనిఫిట్స్ పొందుతున్నారు కాబట్టి ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. కాబట్టి మళ్ళీ సుధమ్మ కానీ మళ్ళీ అవినాష్ రెడ్డి గారు కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. మళ్ళీ జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి కావడం తథ్యమని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.